Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే మైత్రి మూవీ మేకర్స్ నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చింది అనమాట. సో దాని గురించి చూద్దాము. చిన్న విషయం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్ కోసం. సో అప్డేట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ అనమాట బై. సో బై ఇక్కడ అందరికీ దండం పెట్టుకోవచ్చు, ఫ్యాన్స్ అయితే పండుగ అంటే పండుగ అంటే పండుగ చేసుకోవచ్చు. ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించిన మంచి డైలాగ్స్ వచ్చినాయి. సో రెండు మూడు డైలాగ్స్ ఉన్నాయి, చాలా మంచిగా వచ్చింది. సో నరసింహస్వామికి జై అన్నట్టు స్టార్టింగ్లో వస్తుంది, గుడిలో జరిగిన ఇన్సిడెంట్స్ కొన్ని చూపిస్తారు, యాక్షన్ ప్యాక్డ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ మరొకటి అంటాడు, గ్లాస్ చూపించేస్తాడు, కింద పడేస్తాడు, నీ రేంజ్ ఇది అని చెప్పి గ్లాస్ని కింద పడేస్తాడు. సో ఇక్కడ మనోడు అంటాడు, గాజు ఎంత ముక్కలైతుంది అంత పదును ఉంటుంది అనేసి అంటాడు. సో అదొక పవన్ కళ్యాణ్ గారి ఏమన్నా డైలాగా, మంచి డైలాగ్ అయితే బాగా చేసారు. డైలాగ్లో మనోడు ఇన్వాల్వ్ అయిపోయినట్టుంది, పవన్ కళ్యాణ్ అయితే సూపర్గా చేసారు. అండ్ ఇంకొకటి ఏంటంటే పోలీస్ స్టేషన్ ఇంకొక డైలాగ్ కూడా ఉంటుంది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అనేసి మస్తు డైలాగ్ చెప్తాడు భయ్. ఆబ్వియస్గా ఇది పొలిటికల్ సైడ్ వెళ్ళినా సరే కూడా మూవీ పరంగా బాగా అనిపించింది. డైలాగ్ మాత్రం సూపర్గా ఉంది. మన వాళ్ళైతే 1 minute 2 seconds clip అయితే ఇచ్చిర్రు భయ్. సో ఈ క్లిప్ వల్ల నేనైతే ఒకటే మాట చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేసుకోవచ్చు. మనకి ఓజీ రెడీగా ఉంది, వెయిట్ చేసిన ఉస్తాద్ భగత్ సింగ్ కోసం వెయిట్ చేసిన మంచిగా ప్రాపర్గా రాలే అనుకున్నాం, కానీ గ్లిమ్స్లో వచ్చింది. కానీ దీంట్లో మాత్రము ఎలాంటి క్రేజ్ ఉంటుందో, ఎలా హైప్ ఉంటుంది అనేసి అయితే మనకు బాగా చూపించారు అన్నమాట. సో పక్కా మాస్ ఎంటర్టైనర్ అనమాట. సో చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారిది హైలైట్ మూవీ అనుకోవచ్చు. రెండు రెండు ఓజీ అండ్ ఆల్సో భగత్ సింగ్ రెండు మూవీస్ కూడా పక్కా మాస్ అంటే మాస్ మూవీస్ అనమాట. ఒక మూవీలో ఏమో గ్యాంగ్స్టర్, ఇంకొక మూవీలోనేమో పోలీస్ ఆఫీసర్, రెండు డిఫరెంట్ స్టైల్స్ అండ్ డిఫరెంట్ ఏమంటారు కాన్సెప్ట్స్లో మూవీ తీసుకొస్తాము. వెయిట్ చేద్దాం మూవీ కోసము. నేనైతే ట్రైలర్ కోసమే వెయిటింగ్ బై. ట్రైలర్ వచ్చినాక మాత్రమే ఇన్డెప్త్గా రివ్యూ చేస్తాను, దానికోసం మాత్రమే ఫాలో అవ్వండి, అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈ రివ్యూ నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి బై. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.